కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం అన్నారం, చించోలి గ్రామాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖల అధికారులు అవగాహన కల్పించారు. ఇందులో ఉజ్వల యోజన గ్యాస్, పీఎం కిసాన్, రైతులకు సబ్సిడీ వచ్చే రుణాలను బ్యాంకుల ద్వారా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే సబ్సిడీ రుణాలను బ్యాంకుల ద్వారా వినియోగించుకోవాలని అన్నారు.
వీడియో జరుగుతుంది. మన బ్యాంకు ద్వారా 8 స్కీములు, ప్రజలకి ఉపయోగపడే 8 స్కీములు మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక 16 స్కీములు, మొత్తం అన్ని పథకాలని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటారు, వివరణ చెప్తూ ఉంటారు. ఈ వివరణ ద్వారా నలుమూల ప్రాంతాలలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకానికి ఈ యొక్క పథకాలని అమలు చేయాలని, అమలు పొందాలని, లబ్ధి పొందాలని యొక్క ముఖ్య ఉద్దేశమే ఈ యొక్క వికసిత భారత సంకల్ప యాత్ర.
ఈ వ్యాన్ ద్వారా ఆడియో విజువల్ మోడ్లో అన్ని ఊర్లలో కూడా ప్రచారం చేస్తూ నడిపిస్తున్నారు. అయితే ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్కీమ్ల ద్వారా అందరూ లబ్ధి పొందాలి. తర్వాత తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు వాళ్ళు అవగాహన పెంచుకోవడమే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించాలి. ఈ స్కీమ్లలో అందరూ భాగస్వాములు అవ్వాలి. ఈ స్కీమ్ల ద్వారా అందరూ లాభం పొందాలని కోరుకుంటున్నారు.